గురుగారు, జనరల్గా ఇప్పుడు మనకి Dasara పండగలు కానీ, అంటే నవరాత్రిలో కానీ, శివరాత్రి అనగా కానీ, మనం ఇంటి దగ్గర ఎంత పూజ చేసుకున్నా కూడా గుడులకి వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తాం. అంటే మనకు కూడా ఒక రకమైన గుడికి వెళ్ళగానే ఒక రకమైన శక్తి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అబ్బా, అద్భుతంగా మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. మనకు గుడికి వెళితే ఒక శక్తి వస్తున్నారు కదా, అది ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ ఆ భగవంతుని యొక్క అర్చావతారాన్ని మనం దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని ఆ వేద మంత్రాల సంప్రోక్షణగా స్వామికి అభిషేక అర్చనలన్నీ చేస్తారు. కాబట్టి ఆ యొక్క శక్తి ఆ అర్చనలు ఆ అర్చావతారములో ఆ వైబ్రేషన్ అంటారు, ఆ ఆకర్షణ శక్తి ఉంటుంది. కాబట్టి మనం ఆ సమయంలో అక్కడ వెళ్ళడంలో ఉన్న అంతరార్థమే, పూర్వకాలంలో కూడా బ్రహ్మాది దేవతలందరూ కూడా ఉత్సవాలు జరిపేటప్పుడు ధ్వజస్తంభం అనేది చాలా ముఖ్యం. ఆకాశం నుండి కూడా ధ్వజస్తంభము గుండా దేవతలందరూ కూడా ఉండి ఆ ఉత్సవాలన్నీ చూసి తిరిగి పైలోకానికి వెళతారు. అందుకని ధ్వజస్తంభానికి దర్భలు చుట్టూ పవిత్రంగా కట్టి పెడతారు. అంటే మీరు అడిగిన ప్రశ్న, మనం ఇంట్లో ఎంత పూజించుకున్నా ఆ భగవంతుడి యొక్క ప్రదేశం దేవుడు ఉన్నటువంటిది దేవాలయం. అందువల్ల ఆ దేవాలయములో ఆ ప్రసిద్ధి, ఇప్పుడు వెంకటేశ్వర గుడికి వెళ్తామమ్మా, ఆ స్వామి యొక్క మంగళ విగ్రహాన్ని మనం ఒక్క క్షణము చూసినా మన మనసు ఆనందం అయిపోతుంది. అంటే ఆ ఆనంద నిలయములో ఆనందో పరబ్రహ్మ అన్నట్లు ఒక క్షణకాలమైన స్వామిని చూడడం వల్ల తెలియని ఆనందం మనకు వస్తుంది. గుడికి పోవడం ఎందుకు? మన ప్రశాంతత కోసం, ఆనందం కోసం, ఆత్మతృప్తి కోసం. అందువలన ఆ గుళ్ళకు పోవడం కోసమే మనం ఈ 12 నెలల్లో కూడా ఇటు శివరాత్రి, ఇటు నవరాత్రి, అటు శివరాత్రి అనేది శైవ మత సంబంధమైన పండుగగా వస్తే, అలాగే మహావిష్ణువుకి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాలు ఈ Dasaraల్లో వస్తే, అలాగే దీపావళి ఆ కృష్ణుడి యొక్క మహత్వం చేత దుష్ట రాక్షసుడైనటువంటి నరకాసుర సంహారం జరిగి ఒక దుష్టుడు నశించిపోయాడు అనే విధంగా సత్యభామ కృష్ణుల యొక్క దీంతో చేసినటువంటి పండుగ మన దీపముల యొక్క ఆవళిగా సమూహంగా దీప కాంతులు పెట్టుకుంటాం. అలాగే ప్రతిదీ కూడా ప్రకృతిపరమైనటువంటి శక్తి పూజే ఉగాదిగా, ఇవన్నీ కూడా మన పెద్దలు మనకు అందించినటువంటి ఒక సంప్రదాయంలో మన తరతరాలు వాళ్ళకు కూడా ఒక మానసికమైనటువంటి భగవత్ చింతన, నైతిక విలువలు, ధర్మ మార్గము ఇవన్నీ కూడా రావడం కోసం మన తల్లిదండ్రులు చిన్న వయసు నుంచే నాన్న నిద్ర లేవంగానే స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకో. అంతెందుకు, నేను చిన్నప్పుడు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళినప్పుడు మా అమ్మ పాదాలకు నమస్కారం పెట్టేవాడిని. అంటే ఒక సజ్జన సాంగత్యం, ఒక సత్ప్రవర్తనకి మూలాధేయంగా మన ఇంటిలో ఎలా మనం పూజలు చేసుకుంటామో ఆ విధంగా ఆ మత సంబంధంగా మన హైందవ మత సంస్కృతికి నాడు మనకు ఆచార్యులు, పీఠాధిపతులు, హైందవ మత సంస్థాపకుడైనటువంటి ఆది శంకరాచార్యుడు, అలాగే మధ్వ సంప్రదాయంగా మధ్వాచార్యులు, విశిష్ట అద్వైత సిద్ధిగా క్రీస్తుశకం 11వ శతాబ్దమైన రామానుజుల వారు, ఈ విధంగా వైఖానసాగమంలో ఏర్పరిచిన తిరుమల, ఇవన్నీ కూడా నాటి ఋషువులు నేటి గురువులుగా పీఠాధిపతులుగా మనకు అందించి ఆ అర్చావతారానికి ప్రధాన అర్చకులుగా ఆ వైఖానస ఆగమం ద్వారా స్వామికి ఏ విధంగా పూజార్చనలు చేసి తోమాల సేవగా, నేత్ర దర్శనంగా, ఆ శుక్రవారం అయితే అమ్మవారి శక్తి స్వరూపంగా అభిషేక అర్చనలు చేసేదానివల్ల అక్కడ ఒక అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. కాబట్టి మనం ఈ పండుగ వేళల్లో శివరాత్రి అయితే శివాలయానికి వెళ్తాం, రాత్రి 12 గంటలకు లింగోద్భవం అని. ఆ విధంగా నవరాత్రులు అయితే శక్తి గుళ్ళకి వెళ్తాం. అలాగే వినాయకుడైతే మూలాధార శక్తి స్వరూపుడుగా ఏ పూజ చేయాలన్నా వినాయకుడిని కొలాలన్నా వినాయకుడికి వెళ్తాం. అలాగే హనుమత్ జయంతి జరుపుకుంటాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి స్కంద షష్ఠి జరుపుకుంటాం. అంటే ఇవన్నీ కూడా మన హైందవ దేవతలకు మనకు స్వర్గము నుంచి భూలోకానికి వారు మనం దేవలోకం నుంచి వచ్చి మనం ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఒక ఆనవాయితీగా మన ఇంటిలో తల్లిదండ్రులు ఆది దంపతుల పార్వతీ పరమేశ్వరుల ప్రతిరూపంగా మనం ఎలా కొలుస్తామో ఆ విధంగా గురువుల యొక్క బోధనలో తల్లి తండ్రిని చూపిస్తే తండ్రి గురువుని చూపిస్తాడు, గురువు దైవాన్ని చూపిస్తాడు. కాబట్టి దేవుట అంటే వెతకుట, ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి ఎందెందు వెతికిన అందందుగలడు దానవాగ్రిని వింటే హిరణ్యకశిపుడికి ప్రహ్లాద చెప్పినట్టుగా భగవంతుడు సర్వవ్యాపి, సర్వకాల సర్వావస్థల యందు ఆయన దర్శనమిస్తాడు. కాబట్టి అటువంటి భగవంతుని ఒక క్షణిక కాలమైన మనసులో ఆనందంగా ధ్యానించాలి. అలాగే భగవంతుని దగ్గరికి వెళ్తే కళ్ళు మూసుకుంటే మనకేం కనపడదు. కళ్ళు తెరిచి ఆనందంగా ఆయన పాదాల దగ్గర నుంచి స్వరూపంగా పైభాగం వరకు చూపి స్వామి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణమవ అన్నట్టుగా స్వామిని కొలవడం కోసమే మనం గుడికి వెళ్ళాలమ్మ.